రాజ్యాంగ నిర్మాతని అవమానపరుస్తూ వ్యాఖ్యలు చేయటం జరిగింది పదే పదే అంబేద్కర్ని కొలిచే కన్నా దేవుడిని కొలిస్తే కాస్త పుణ్యమైన వస్తుంది అని చెప్పేసి అహంభావ వ్యాఖ్యలు చేయటం అనేది జరిగింది ఈ వ్యాఖ్యలని తీవ్రంగా వామపక్షాలు టీసీఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది అదే సందర్భంలో అటువంటి దుర్మార్గమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు తక్షణమే రాజీనామా చేయాలని వామపక్షాలు తీసుకువడం జరిగింది ఈ యొక్క అహంభావానికి ప్రధాన కారణం ఏమిటంటే మూడోసారి బీజేపీ అధికారంలో వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యాన్ని పౌరోహత్తులని ధ్వంసం చేసేదాని కోసం కూరుకుంది భారత రాజ్యాంగాన్ని అమలు చేయటం ఎప్పుడు కూడా బీజేపీకి ఇష్టం లేదు దాని వెనక ఆర్ఎస్ గర్శన జిల్లాలో జరుగుతున్నటువంటి బీజేపీ యొక్క పాలన అది నిరంతృత పాలనగా మారుతూ ఉంది ప్రజాస్వామ్య హక్కులని కేంద్రం అన్నీ కూడా ఇవాళ దుర్వినియోగం చేసేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది అందుకోసం భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజలందరిపైన ఉంది వామపక్షాలు ఈ దేశ యుతంగా ఉన్నాయి కాబట్టి ఈ దేశం యొక్క సౌభాగ్యం కోసం సౌభ్రతత్వం కోసం ఇవాళ నడువు తగ్గడం అనేది జరిగింది అందుకోసం ఆ వ్యాఖ్యలు తక్షణమే వెనక్కి తీసుకోవాలి అమిత్ షా తక్షణమే రాజీనామా చేయాలి ఇటువంటి అహంభావ పూరిత వ్యాఖ్యలు చేసినటువంటి కేంద్ర హోంశాఖ మంత్రిని ఈ దేశ ప్రధానమంత్రి అందరికీ పాలన అందించవలసినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా సమర్థిస్తూ మాట్లాడటం అనేది ఈ దేశం యొక్క దౌర్భాగ్యం ఎందుకోసం అంటే ప్రజలని ఐక్యంగా ఉంచవలసినటువంటి ప్రధానమంత్రి ఈ రకంగా ఏర్పాటు వ్యాఖ్యలని సమర్థించడం అనేది ఈ దేశంలో దౌర్భాగ్యంగా ఉన్నది అని చెప్పేసి తప్పక తప్పదు అందుకోసం అటు కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి అనేక మంది మంత్రులు కూడా అమిత్ షాను సమర్థించడం అనేది కూడా దుర్మార్గమైనటువంటి చర్య అందుకోసం వ్యాఖ్యలని మనం ఎవరూ కూడా సగించవలసిన అవసరం లేదు వామపక్షాలు ఇవాళ దేశవ్యాప్తంగా ఇచ్చినటువంటి ఈ పిలుపు మనం తెలంగాణ రాష్ట్రంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా వామపక్షాలు చేపట్టడం అనేది జరిగింది తక్షణమే ఈ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి అమిత్ రాజీనామా చేయాలి ఈ దేశంలో భారత రాజ్యాంగాన్ని సంపూర్ణంగా అమలు జరపవలసిన అవసరం ఉన్నది భారత రాజ్యాంగం అమలు జరపటం అంటే పౌర హక్కులని అమలు జరపటం ప్రజాస్వామ్యాన్ని అమలు జరపటం నేతృత్వానికి వ్యతిరేకంగా ఉండటం అనువాద సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఉండటం అంశాలు అధికారులుగా ఉన్నాడు ఆ అంబెక్కుని అవమానం చేయడం కోసం ఇవాళ బీజేపీ ఆర్ఎస్ఎస్ కూనుకుంటా ఉంది దాని అనుంద మిత్రుడుగా ఉన్నటువంటి కేంద్రంలో మనకి బయట కనబడుతున్నటువంటి అమిత్ షా ఉద్దేశపూర్వకంగానే ఈ వ్యాఖ్యలు చేశాడు కావాలనే ఈ వ్యాఖ్యలు చేశాడు అత్యంత దుర్మార్గంగా ఈ రకంగా మాట్లాడటం అవమానం చేయటం అనంటే మొత్తం ఎస్పీ ఎస్టీ బీసీ మైనార్టీలని దుర్గావామ్య హోదాలని అవధానం చేసినట్టుగా మనం భావించాలి అందుకోసం భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం పౌరవాత్వంగా కాపాడుకుంటాం అందుకోసం రేపు జరగబోయేటటువంటి ఎటువంటి పోరాటాలకైనా వామపక్షాలు సిద్ధంగా ఉంటాయని సిపిఎం పార్టీ తరఫున అమిత్ షాని వెంటనే తక్షణమే రాజీనామా చేసి ఆ బాధ్యత నుండి వై చెప్పేసి డిమాండ్ చేస్తూ